అందరికీ నమస్కారం. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చేశారు. అయితే ఇక్కడ ఈ వెన్నుపోటు అనే దానికి అర్థం ఏంటో మరి అర్థం కావట్లేదు. అంటే గడిచిన ప రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల పాటు మీరు ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచారా, లేదు ఈ రాష్ట్ర ప్రజలందరూ మీకు వెన్నుపోటు పొడిచారా, అంటే మిమ్మల్ని గద్దె దించారా? ఈ రెండిట్లో నిజమైన అర్థమైందో అర్థం కాక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆయన పిలిపించాడు, మేము నిరసన కార్యక్రమం చేయాలి, వెన్నుపోటు దినం చేయాలి, చేయకపోతే మాకు మూడిద్ది అన్న దా భయంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అయితే మాత్రం చేశారు. అయితే నిజానికండి పోయిన సంవత్సరం జూన్ నాలుగు ఇదే టయానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. అంటే ఒక రాక్షస ప్రభుత్వం పోయింది, ఒక నరకాసుర ప్రభుత్వం పోయింది, మంచి ప్రభుత్వం ఏర్పాడవబోతుంది అన్న ఆనందంలో ఆ రోజు రాష్ట్రపతి మొత్తం ఉన్నది మాత్రం వాస్తవం. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నేను ఒకటి అడుగుతున్నానండి, మరి నిజంగా మీరు వెన్నుపోటు దినంగా భావిస్తే ఏ నొక్కండి, పీడ విరగడైందన్న దినంగా భావిస్తే బీ నొక్కండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఏదో ఒకటి సమాధానం అయితే చెప్పండి బ్రదర్. మీ ఫీలింగ్స్, మీ సపోర్ట్ ఏంటి, మీ భావన ఏంటని మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు, సంతోషం.